మార్చి నెల 10, 11, 12 తేదీల్లో వృషభ రాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తుల పరిచయం, ఊహించని రాజయోగం, 1000 కోట్లు ఇచ్చినా మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మార్చి నెల 10, 11, 12 తేదీల్లో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి రాజయోగం వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి నెల 10, 11, 12 తేదీలో వృషభ రాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తుల ప్రవేశం అయితే జరగబోతూ ఉందండి. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరికి ఇప్పటి వరకు కూడా మీరు చూడని రాజయోగం కలగబోతూ ఉంది. 1000 కోట్లు ఇచ్చినా సరే మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇప్పటి వరకు కూడా మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా ఈ సమయంలో పూర్తి పరిష్కారం అయితే లభిస్తుంది. ఏ విధమైన సమస్యలతో మీరు బాధలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి వీరి జీవితంలో ఇద్దరు వ్యక్తుల ప్రవేశంతో అంతా కూడా శుభ మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఒక ముఖ్యమైన వార్త ఈ సమయంలో చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. సుఖ సంతోషాలతో గడుపుతారు. చక్కటి ప్రణాళికతో వ్యాపారంలో లాభాలు పొందుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన శ్రేయోదాయకం. మీ మీ రంగాల్లో చాలా శుభ ఫలితాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మొహమాటం కారణంగా ధనం వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ శ్లోకం చదవాలి, మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కూడా వీరి జీవితం అయితే పూర్తిగా అదృష్టకరంగా మారబోతుంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడని రాజయోగాలను వీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా మే నెల 2025 నుండి కూడా వృషభ రాశి వ్యక్తులు తమ పనిలో కొన్ని జాప్యాలు మరియు ఇబ్బందులు అయితే ఎదుర్కోవచ్చు కనుక జాగ్రత్త. మీరు కొన్ని ఆర్థిక నష్టాలను కూడా ఈ సమయంలో చవి చూడవచ్చు. రాహు 10వ ఇంటి నుండి మరియు కేతువు మే నెలలో 2025లో 4వ ఇంట్లోకి సంచారం చేయడం వలన జీవితంలో ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్త పడండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా అసలు తీసుకోవద్దు. వృషభ రాశిలో ఉన్నవారు కొన్ని ఆర్థిక మరియు కుటుంబ సమస్యలను అయితే ఈ సమయంలో ఎదుర్కొనవచ్చు. అప్పులు, డబ్బు అప్పుగా తీసుకోవడం లేదా ఖర్చులు మీ యొక్క ఇబ్బందులను కూడా పెంచవచ్చు. ఈ విషయాల్లో మీకు అదనపు జాగ్రత్తగా ఉంటే మంచి సహాయం అందుతుంది. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని కూడా అసలు నమ్మకూడదు. లేకుంటే మీరు పెద్ద నష్టాన్ని చవిచూడవచ్చు. మీరు మీ యొక్క ఉద్యోగము లేదా వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనవచ్చు. మీరు ఆఫీస్లో ఎవరితోనూ కూడా అనవసరమైన వాదనలో పాల్గొనాల్సిన అవసరం అయితే లేదు. లేకుంటే మీరు మీ యొక్క ఉద్యోగాన్ని కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. వృషభ రాశి వారు 2025 ప్రకారం మీరు మీ యొక్క భవిష్యత్తు భద్రత గురించి ఆందోళన అనేది చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే స్థానికులు ప్రతిరోజు కూడా తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవాలి. తులసి మొక్కకు నీరు పెట్టాలి మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. దీంతో మీరు అన్నింట్లో కూడా చక్కటి విజయాన్ని సాధిస్తారు. మీరు చేయకూడనివి ఏమిటి అంటే ఇంటిని రెండుసార్లు శుభ్రం చేయవద్దు. ఎందుకంటే ఒకసారి ఇంటిని తుడుచుకోవడం ద్వారా ప్రతికూల శక్తి తొలగిపోతుంది మరియు మనం ఇంటిని రెండోసారి శుభ్రం చేస్తే సానుకూల శక్తి కూడా అంతమవుతుంది. కనుక ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లక్ష్యాలు మరియు ప్రయోజనాలపైన దృష్టి అనేది పెట్టండి. వృషభ రాశి వారి ఆర్థిక వార్షిక జాతకం ప్రకారం మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని కూడా స్వీకరిస్తారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత దృష్టి పెడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. కొత్త ఉద్యోగం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ సంపదలో అకస్మాత్తుగా పెరుగుదల కూడా కనిపిస్తుంది. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం ప్రకారం మీ జీవితంలో చాలా ఒడిదుడుకులు అనేవి ఉంటాయండి. మీ ప్రణాళిక ప్రకారం పనులు అనేవి జరగవు. మార్పులు ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు కనుక ఆర్థిక పరిమితులతో పాటుగా మీ యొక్క వ్యాపార భాగస్వామి మోసపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆస్తిని కొనుగోలు చేసినా లేదా విక్రయించినా సరే భారీ ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు కనుక జాగ్రత్త. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. వీరు చాలా దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అచంచల విశ్వాసం కూడా కలిగి ఉంటారు ఈ రాశి వారికి.
మూల సూత్రములు ఏమిటి అంటే అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం, ధర్మగుణాన్ని కలిగి ఉండడం వృషభ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయ, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా సరే కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరైతే కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి ఘనకార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు వీరు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం నిద్రయందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.